యువ చైతన్య దీపం స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవలను గుర్తించి వ్యవస్థాపకులు శేఖర్ సేనాపతిని vemulawada ఆంజనేయ నగర్ వార్డు ప్రజలు ఘనంగా సన్మానించారు. స్వచ్ఛంద సేవ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఉపయోగకర కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. ఆంజనేయ నగర్ ప్రజల ఆధ్వర్యంలో వార్డు ప్రజలందరూ కలిసి భిక్షాటన చేసి కొంత నగదు అందించారు. ఇటువంటి వారిని ప్రభుత్వం ప్రోత్సహించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పుప్పాల మోహన్, లాలా రాజయ్య, దొంతుల శ్రీనివాస్, పిల్లి రేణుక, రెహమాన్, షాహిద్, లాలా చంద్రశేఖర్, అద్దంకి రాజు, చింతపంటి స్వప్న, రజిత తదితరులు పాల్గొన్నారు.
వెజిటేబుల్ బొకే అన్నట్టు అన్న టైం అయితే ఇట్లా వేసిండు బొకే. ఇట్లా గిన్నెలు వేయడం కాకుండా అది కింద కలర్ పేపర్ పెట్టి వెజిటేబుల్ బొకే
వెజిటబుల్ కూడా ఓకే, వాళ్ళ పబ్లిసిటీ అవుతుంది.
చేయి.
యువ చైతన్య దీపం స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా గత 12 సంవత్సరాల నుంచి కూడా వ్యవస్థాపకులు శేఖర్ సేనాపతి అన్నయ్య గారు వారు చేస్తున్నటువంటి సేవలను చూస్తూనే ఉన్నాం. మనం డైలీ కూడా city cable లో కానీ, లోకల్ ఛానల్స్లో కానీ, వాట్సాప్ కానీ, సోషల్ మీడియా చాలా చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే అనాథ పిల్లలకు అన్నదానం కానీ, దాంతోపాటు బుక్స్ కానీ, ట్యూషన్స్ కానీ ఇవన్నీ కూడా వారు చేస్తూ ఉన్నారు. ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా వారు 12 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారిని కూడా మనందరం కూడా ప్రోత్సహించాలి. దాంతోపాటు ప్రభుత్వం కూడా ప్రోత్సహించాలి. వారి పని వారు చేసుకుంటూ తన వంతుగా ఈ యొక్క సమాజానికి సేవ చేయాలని గత 12 సంవత్సరాల నుంచి కూడా సేవ చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఈరోజు మా వాడకట్లో మేమందరం కూడా భిక్షాటన చేసి ఒక్కరే ఇవ్వచ్చు అమౌంట్ కాకుండా కానీ అలా కాకుండా అందరి దీనిలో పాల్గొనాలని భిక్షాటన చేసి వారికి ఎంతో కొంత మేము మొత్తంలో అమౌంట్ చేసి మా వంతు సహకారంగా అమౌంట్ చేసి దాంతోపాటు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇటువంటి వారిని ప్రభుత్వం ప్రోత్సహించాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు మన అంజలీనగర్ వాస్తవ్యులైన పూర్వ విద్యార్థి పరివార్ ఏబీవీపీ అన్నగారు పుప్పాల మోహన్ గారు ఈరోజు మా సేవలను గుర్తించి మాకు సన్మానం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ఇంకా మా ఫౌండేషన్కి ఒక మెట్టు దిగి కూడా భిక్షాటన చేసి మాకు కొంత అమౌంట్ను కూడా అనాథాశ్రమం కోసం అప్పచెప్పిన వారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ యువత సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.